మెగా DSC నిర్వహణలో కీలక పాత్ర పోషించిన నారా లోకేష్ ని ఎవరైనా అభినందించాల్సిందేనని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో రూరల్ నియోజకవర్గ పరిధిలో మెగా డీఎస్సీకి ఎంపికైన 75 మందిని ప్రత్యేకంగా ఆహ్వానించి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మెగా డీఎస్సీకి ఎంపికైన వారందరినీ గిరిధర్ రెడ్డి, మాజీ మేయర్ భానుశ్రీలు ఘనంగా సన్మానించి అభినందించారు. అనంతరం కోటంరెడ్డి మీడియాతో మాట్లాడుతూ చెప్పిన మాట ప్రకారం మెగా డీఎస్సీని నిర్వహించిన ఘనత కూటమి ప్రభుత్వానిదేనని కొనియాడారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి భారీ పరిశ్రమలు, యువతకు ఉద్యోగాలే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. పాలనా వికేంద్రీకరణతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరింతగా అభివృద్ధి చెందుతుందన్నారు. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరిన్ని భారీ పరిశ్రమలు రాబోతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో రూరల్ నియోజకవర్గ టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పి రాజేష్ గారు,
Sir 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 okay sir, మేము తీస్తాం రండి.
గండవరం ప్రసన్న కుమార్ గారు, సుజని గారు, పి ఉమామహేశ్వరి గారు.
అందరికీ నమస్కారం. ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, ముఖ్యంగా ఈ మెగా DSC విషయంలో కీలక పాత్ర పోషించి యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా యువనేత నారా లోకేష్ గారు మెగా DSC విషయంలో చేసిన కృషిని ఎవరు కూడా మర్చిపోలేని విషయం అని కూడా మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. గతంలో చూసినారు మీరు కూడా 2014, 2019లో మెగా DSC ద్వారా ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం 2019, 2024 మధ్య ఏమి ఇచ్చినారు, దాంట్లో జోలికి పోదలుచుకోలేదు కానీ అందరికి కూడా తెలిసిన విషయమే. అయితే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాట ప్రకారం మెగా DSC నిర్వహించి ఎన్నో ఉద్యోగాలు యువతకి కల్పించిన ఘనత కూటమి ప్రభుత్వానిది, ఈ మంచి ప్రభుత్వానిది. ఈ మెగా DSC నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి ప్రత్యేకంగా 75 మంది సెలెక్ట్ అయినందుకు మాకు చాలా సంతోషం. అదేవిధంగా ప్రత్యేకంగా యువనేత నారా లోకేష్ గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారి పక్షాన, ప్రజల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారందరినీ కూడా ఈ రోజు సాదరంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయానికి స్థానిక శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఆహ్వానించి వారందరినీ కూడా సన్మానించుకోవడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం. యువతకి కొన్ని వేల ఉద్యోగాలు కల్పిస్తాం, లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం ఈ రోజు ఆ తీర్చిన ఘనత కూడా, మెగా DSC నిర్వహించిన ఘనత కూడా కూటమి ప్రభుత్వం అన్నది మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తాం. ఇంకా రాబో రోజుల్లో కూడా పెద్ద ఎత్తున యువతకి ఉద్యోగ అవకాశాలు చాలా లక్షల సంఖ్యలో వస్తున్నాయి. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మెగా DSC ద్వారా ఎంపికైన 75 మందిని మేము సన్మానించుకోవడం మా అదృష్టంగా భావిస్తూ, మరొక్కసారి ఇంత పెద్ద ఎత్తున మెగా DSC నిర్వహించిన, ప్రత్యేకంగా చొరవ తీసుకున్న యువనేత, IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గం పక్షాన, ప్రత్యేకంగా ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes: first prize Hero bike, second prize iPhone 16, third prize 1.5 tons plate AC. Navratri special daily draw. ఈ నవరాత్రి 9 రోజులు ప్రతిరోజు 5 మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా 50 గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం 99 రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ రేటు 6.99%. 3 సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. 3 లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local, mini bypass road, Ramamurthy Nagar, Nellore.